అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో గుడ్డు పులుసు చేసుకుందామా? కానీ కోడిగుడ్లను ఉడకబెట్టకుండా డైరెక్ట్గా అలానే కొట్టిపోసేసుకుందాం. ఒక్కొక్కసారి కోడిగుడ్లు ఉడకబెట్టి తొక్క తీసి ఎంత బాగా చేసినా కూడా గుడ్లల్లో ఉప్పు కారం బాగా పట్టినట్టే అనిపించదు. కానీ ఇలాగాని చేసుకున్నామంటే ఉప్పు కారం బాగా పట్టి మటన్ సార్లాగే సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. పని కూడా తొందరగా అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీదకి ఒక పాత్ర తీసుకోండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, కాస్త వెడల్పుగా ఉంటే బాగుంటుందన్నమాట. నూనె కాస్త ఎక్కువగానే యూస్ చేసుకోండి, నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఒక 3 స్పూన్ల వరకు నూనె అయితే పోసుకోండి. సింపుల్గా సోంపు ఒక స్పూన్ వేసుకోండి చాలు, మిగతా ఏమి మసాలాలు ఏమి వద్దు. సోంపు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో 2 పెద్ద ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి. ఆనియన్సే కాస్త ఎక్కువగా యూస్ చేస్తున్నాను, ఇందులో టమోటా కాస్త తక్కువగా యూస్ చేస్తున్నాను. మీకు టమోటో పర్వాలేదు ఎక్కువ ఉన్నా అనుకున్నా టమోటో ఎక్కువగానే యూస్ చేసుకోవచ్చు. సర్లే, అది తర్వాత చెప్తాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం కదా, 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకుని ఆనియన్స్ని బాగా పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ పింక్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి. ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఏం పింక్ కలర్ వచ్చిన తర్వాతే ఉప్పు పసుపు వేసుకోవాలంటారా? కాదులేండి, ఆనియన్స్ వేసిన వెంటనే మీరు ఉప్పు పసుపు వేసుకున్నా కూడా ఆనియన్స్ తొందరగానే ఫ్రై అయిపోతుంది. నేను మర్చిపోయి ఆ తర్వాత వేసాను, అది మీకు చూపిస్తున్నాను అంతే. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక టమోటాల పని అయితే వచ్చేసింది. నేను ఇక్కడ 2 టమోటాలు అయితే తీసుకున్నాను. మీరు టమోటో గ్రేవీకి ఎలా చేసుకుంటారో అలా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ టమోటా ఉన్నా కూడా ఎక్కువ పుల్లగా ఉంటుందని చెప్పి నేను 2 టమోటాలు మాత్రమే తీసుకున్నాను. పుల్లగా ఉంటే పర్వాలేదు, మాకు బాగా నచ్చుతుంది అన్న వాళ్ళు కొంచెం టమోటో ఎక్కువగానే యూస్ చేసుకోవచ్చు. దానికి తగినట్టు కారపొడి యూస్ చేసుకోవాలన్నమాట. టమోటాలు ఇంక్రీజ్ చేశారంటే కారపొడి కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇక టమోటాలు వేసుకున్న తర్వాత టమోటా మెత్తగా మగ్గితేనే బాగుంటుంది కదా, అక్కడక్కడ టచ్ అవుతూ ఉంటే బాగోదు. అందుకే టమోటాల్ని మెత్తగా మగ్గించుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు మిరప్పొడి వేసుకోండి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి, ఒక సగం స్పూన్ వరకు గరం మసాలా యూస్ చేసుకోండి. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా లేదా మటన్ మసాలా ఏదైనా ఓకే, బాగానే ఉంటుంది, ఏదైనా మసాలాలే కాబట్టి. మసాలా వేసుకున్న తర్వాత నూనెలో ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకోండి. నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగంటుతూ ఉంది, అందుకనే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఆ తర్వాత ఎంత నీళ్ళు కావాలో అంతైతే యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఎక్కువగా నీళ్ళైతే అవసరపడదండి, ఒక చిన్న గ్లాస్ అంత నీళ్ళైతే సరిపోతుంది. వీడియోలో చూసారు కదా, ఇంత నీళ్ళే సరిపోతుంది. నేను ఎక్స్ట్రా వాటర్ అయితే పోయలేదు, ఇదే నీళ్ళతోనే సరిపోతుంది. గ్రేవీ కాస్త తిక్కుగా ఉంటేనే బాగుంటుంది, పలసగా ఉంటే బాగోదన్నమాట.
ఇప్పుడు పచ్చివాసన అంతా పోవాలి. మనకి మిరపొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసాం కదా, అవన్నీ పచ్చివాసన పోయి లైట్గా నూనె పైకి తేలినట్టు అనిపిస్తుంది. అంతవరకు మూత పెట్టి ఉడికించుకోండి. అవి లైట్గా నూనె పైకి తేలినప్పుడు మనం ఎగ్గుల్ని ఇలా ఒక్కొక్కటిగా కొట్టి పోసుకోవాలన్నమాట. ఎగ్ అంటేనే నాకు ఇప్పుడు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎగ్గులో ఒకసారి బ్లడ్ వచ్చిందనమాట. నేను అది ఫస్ట్ టైం చూశాను, అందుకని నాకు చాలా భయం వేసి వీడియో తీసి పెట్టానన్నమాట. యూట్యూబ్లో అయితే ఎవరు ఎక్కువగా నన్ను తిట్టలేదు, కానీ ఇన్స్టాగ్రామ్లో కాస్త వ్యూస్ అయితే బాగా పోయింది. చాలామంది బాగానే తిట్టుకున్నారు, నీ మొహం అంత మాత్రం తెలియదా నీకు, అవి పిల్ల తయారవుతుంది అందుకనే అలా మారింది అని. అది పిల్ల తయారవుతుందని నాకు ఎలా తెలుస్తుందండి? కొట్టి పోసిన వెంటనే ఇలా మనకి బ్లడ్ కనబడితే ఎలా షాక్గా ఉంటుంది కదా, అలా మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యిందేమో, ఒకవేళ మీకు తెలిసుండొచ్చేమో అని చెప్పి నేను వీడియో అయితే పెట్టాను. అది చాలామంది చాలా రకాలుగా తిట్టేశారనుకో, పర్లేదు, ముందుగా మనం నెగిటివ్ తీసుకుంటేనే పాజిటివ్గా మారగలుగుతామని నాకు అప్పుడే అర్థమైంది. అందుకని ఒక కమెంట్ చేసేటప్పుడు ఎలా పడితే అలా ఎలా తిట్టేస్తారండి? ఒక మనిషిని అనేటప్పుడు ఆలోచించి మాట్లాడరా? బాధేసింది, పర్లేదులే అండి, ఇకనైనా కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి అనిపించింది. అందులో కూడా నేనేం తప్పుగా చెప్పలేదు. ఒకవేళ కెమికల్ అయ్యుంటే మన పిల్లల పరిస్థితి ఏంటి అన్నాను. దానికి వేసుకున్నారన్నమాట నన్ను. వరుసగా కంటిన్యూగా 2 డేస్ అదే పనిగా తిడుతున్నారు. చాలామంది మెచ్చుకున్నారు, చాలామంది ఇది నాకు జరిగిందక్క అని చెప్పి మెసేజ్ పెట్టారు. వాళ్ళకంతా చాలా thanks అండి. అయినా తిట్టిన వాళ్ళకి కూడా చాలా thanks అండి. జనాలు ఇలా కూడా ఉంటారని మీ వల్లే తెలిసింది కదా, అందుకనే చాలా thanks అండి. ఇక కర్రీలోకి అయితే వద్దాము. ఎగ్స్ అన్నీ కొట్టిపోసుకున్న తర్వాత గెరటె పెట్టకుండా మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉంచేయండి. ఆమ్లెట్ లాగా బాగా పొంగి వచ్చిన తర్వాత మూత తీసి మరో సైడు ఇలా తిప్పించుకున్న తర్వాత మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. పైన నుంచి మనం తిప్పించేటప్పుడు ఎల్లో సొన అంటే పసుపు సొన ఉంటుంది కదా, అది బాగా కుక్ అవ్వకుండా ఉంటే మరో సైడు ఇలా తిప్పించుకుని కాస్త ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవచ్చు. బాగా ఉడికిపోయింది అనుకుంటే అలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నాకైతే ఒక గుడ్డు మాత్రం కొంచెం ఎల్లో సొన ఉడకలేదనిపించింది, అందుకనేసి ఇలా తిప్పించుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. అంతేనండి, చాలా ఈజీ అయిన ప్రాసెసే, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు ఏదైనా కొంచెం అలా చల్లుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇవి రోటీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది, చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్లో తెలిపండి. నాకైతే అచ్చం మటన్ సార్లో తిన్నట్టే ఉనింది, సూపర్గా ఉండింది. మీకు అలా అనిపిస్తుందా లేదా మీరు చెప్పేయండి. ఇక నీసు వాసన వస్తుందేమని భయమేమొద్దండి, నీసు వాసన అయితే అస్సలు రావు. తినేటప్పుడు చాలా బాగా ఉంటుంది, బాగా కుక్ అయిపోతుంది కదా, నీసు వాసన అయితే అస్సలు రావు. కానీ పాత్రలు కడిగేటప్పుడు మాత్రం పాత్రలు మాత్రం కాస్త నీసు వాసన అయితే వస్తుందండి. మనం నార్మల్గా ఆమ్లెట్ పోసుకున్నప్పుడు, వేపుడు చేసుకున్నప్పుడు ఎలా అయితే నీసు వాసన ఉంటుందో అలా ఉంటుంది పాత్రలు కడిగేటప్పుడు మాత్రం. తినేటప్పుడు అయితే ఎలాంటి నీసు వాసన ఉండదు. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందని. తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you.